Hi viewers, Dangal సినిమాలో అమీర్ ఖాన్ మూడవ కూతురుగా బబితా ఫోగట్ క్యారెక్టర్ నటించింది కదా Suhani Bhatnagar. ఈ అమ్మాయి సంబంధించి పూర్తి హెల్త్ డీటెయిల్స్ అన్ని ఇప్పుడు బయటకు వచ్చాయి. నిజంగా చాలా బాధాకరం. ఆ అమ్మాయికి ఏదైతే అటాక్ అయిందో ప్రాబ్లం, అది లైఫ్ లాంగ్ ఆమె క్యారీ చేయాల్సి వచ్చేదట. చిన్న వయసులో అది అటాక్ అవ్వటం అంటే పాపం ఆమెకు ఏదో పూర్వజన్మ శాపం అని అనుకోవాలి. రకం ఆటో ఇమ్యూనో డిసీజ్ అన్నట్టు. రోగ నిరోధక శక్తి ఉన్నప్పుడు ఈ dermatomyositis అని చెప్పేసి ఈ ప్రాబ్లం, ఈ వ్యాధి అనేది అటాక్ అయింది. వాస్తవానికి దీనికి సంబంధించి అసలు క్యూర్ కానీ, అంటే నివారణ కానీ, ప్రికాషన్స్ రిలేటెడ్ ముందు జాగ్రత్త చర్యలు కానీ అసలు ఎక్కడ లేదట. ఇది ఇంటర్నల్గా రెసిస్టెన్స్ పవర్ తగ్గినప్పుడు ఆ కణజాలం మీద అది ఫస్ట్ ప్రభావం చూపించిందట. వాపు రావటం, నొప్పి రావటం, ఇక ఆ తర్వాత నెమ్మదిగా స్వెల్లింగ్ ఏం చేసి మొత్తం పాకేస్తూ ఈ బాడీ మీద ర్యాషెస్ టైప్, అంటే చర్మం వచ్చేసి ఎర్రగా పొలుసుల్లాగా మారిపోవటం, బాగా అలసటగా ఉండటం, నీరసంగా ఉండటం, జ్వరం రావటం, కళ్ళ దగ్గర వచ్చేసి లావుగా ఉండటం, ఉబ్బటం, ఇవన్నీ కూడా దాని తాలూకు లక్షణాలు అన్నమాట. పాపం ఓ రకంగా చనిపోయింది కాబట్టి ఇక మనమేం డిస్కస్ చేయకూడదు. కానీ ఒక్క మాట మాత్రం నాకు అనిపిస్తుంది, ఏమనుకోవద్దు. నాకు కొన్ని కొన్నిసార్లు కొంతమందిని చూసినప్పుడు విపరీతమైనటువంటి హెల్త్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు పాపం వాళ్ళు. అది బ్రతికుండగానే నరకం అనిపించడం అనమాట. అటువంటి వారిని చూసినప్పుడు నాకు అనిపించింది, దేవుడా ఎందుకయ్యా బ్రతికుండగానే ఈ రకం చంపేస్తున్నా వారిని, తీసుకెళ్ళిపోవయ్యా నీతో. ఆ రోగాలతో మంచాన పడి ఇబ్బంది పడతాం కన్నా, ఆ రోగాలతో ఆసుపత్రుల్లో బెడ్ మీద ఉండటం కన్నా, వెంటిలేటర్ మీద ఉండటం కన్నా ఎందుకు స్వామి తీసుకెళ్ళే నీతో పాటు అంటే. నేను నిజంగా నాకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఆ రకంగా కనుక ఉంటే నేను మనస్ఫూర్తిగా అదే కోరుకుంటా. ఏం కాదు త్వరగా తగ్గిపోద్దని వాళ్ళకి ఒకవేళ చెప్పిన అక్కడ ఉన్న వాళ్ళకి మనసులో మాత్రం దేవుడా అతను బ్రతికితే త్వరగా బ్రతికించు, లేదా నీతో పాటు తీసుకెళ్ళిపో, అంతేగాని ఆ రకంగా జీవోత్సవంలాగా మాత్రం బెడ్ మీద ఉంచొద్దు, ఎదురు చూస్తూ మనుషుల్ని బాధలు గురిచేద్దని కోరుకుంటా. ఈ అమ్మాయి విషయంలో అదే ఇప్పుడు నాకు అనిపిస్తుంది, దేవుడు కరెక్ట్ చేసాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయి బాడీలో ఇప్పుడు డాక్టర్స్ చెప్పిన దాని ప్రకారం ఫ్లూయిడ్ ఏదైతే ఉంటుందో లిక్విడ్ రిలేటెడ్ బాడీ మొత్తం పాకేసింది ఆ అమ్మాయికి. అండ్ ఇందా చెప్పిందని మర్చిపోయిన సిమ్టమ్స్ వచ్చేసి ఇంటర్గా ప్రాబ్లం వచ్చేసి ఊపిరితిత్తుల సమస్యలు కూడా, శ్వాసకోశ సమస్యలు కూడా వస్తాయి. అలా ఈ అమ్మాయికి సంబంధించి లోపలి ఫ్లూయిడ్ మొత్తం పాకేసి ప్రాబ్లం ఎంత సివియర్ అయిందంటే వెంటిలేటర్ మీద ఉంచారు, అమ్మాయికి బ్రీతింగ్ కూడా లేదు అసలు. చివరికి లంగ్స్కు మొత్తం కూడా పాడైపోయి ఈ లిక్విడ్ ఒళ్ళంతా పాకేసి వాపు వచ్చేసి ఆర్గన్స్ మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఇక అటువంటి అమ్మాయి బ్రతికినా సరే లాభం ఉండదన్నమాట. జీవితాంతం ఫిజియోథెరపీని, తర్వాత దీనికి సంబంధించి కార్టిజన్ సమ్ ఏదో ఇందా చూసిన ఇంజక్షన్ ఏదో. సో డాక్టర్స్ మీకు చెప్తారు కానీ పర్టికులర్గా అదేం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. ఫిజియోథెరపీ మీద లైఫ్ లాంగ్ బతకాల్సి ఉంటుంది. అండ్ మందుల ద్వారా, మందులు ఫిజియోథెరపీ లైఫ్ లాంగ్ అంతే, అది క్యూర్ కాదట. ఇంకా అటువంటిది వచ్చి లైఫ్ లాంగ్ ఇబ్బంది పడతాం కన్నా ఎర్లీగా నా అమ్మాయి చనిపోవటం వల్ల అన్నది ఇన్నాళ్ళు ఏవైతే ఆమె కొన్ని మెమరీస్ కొంతమందికి ఇచ్చిందో, ఇన్నాళ్ళు ఆ అమ్మాయి ఏదైతే హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుందో అది చాలా అన్నట్టు. నిజంగా అమ్మో బాబోయ్, బ్రతికుండే నరకం అంటే ఇదిగో ఇటువంటి రోగాలు. సో మీరు మాత్రం రెసిస్టెన్స్ పవర్ తగ్గకుండా చూసుకోండి. ఏ మాత్రం రోగనిరోధక శక్తి తగ్గిందిరా బాబు అంటే లేని కూడా కొత్త రోగాలు అటాక్ అవుతూ ఉంటాయి. ఈ కరోనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నప్పుడు కానీ, కరోనా వచ్చి తగ్గిన వాళ్ళకి కానీ మీకు ఏమాత్రం రెసిస్టెన్స్ పవర్ తగ్గింది అంటే దీని అమ్మ జీవితం అనకూడదు కానీ దారుణమైన రోగాలు వస్తూ ఉన్నాయి. దయచేసి జాగ్రత్త. అన్నింటి గురించి లాస్ట్ ఒక మాట చెప్తా. మీరు ఏదైతే ఆహారం తీసుకుంటారో అది మితంగా తీసుకోండి, పర్లేదు మూడు నాలుగు సార్లు కొంచెం కొంచెంగా తీసుకోండి. అండ్ మీరు ఏం తింటున్నా and next day morning sometimes హ్యాపీగా మార్నింగ్ అండ్ ఈవినింగ్ మోషన్కి వెళ్ళినా హ్యాపీయే. చక్కగా తిన్నది లోపల చక్కగా డైజెస్ట్ అయ్యి బయటకు వెళ్ళేటట్టు చూసుకోండి. ప్రాపర్ వేలో మీ గనక మోషన్ అవుతూ ఉంది, టైంకి మితంగా తినాల్సింది తింటూ ఉన్నారంటే మిమ్మల్ని ఆ దేవుడు ఆ పంచభూతాలు కూడా హ్యాపీగా బతికేలా చేస్తాయి.